Hello friends, welcome back to our channel. దేశంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోతోంది. పట్టభద్రులైన అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఏ ప్రభుత్వానికి సాధ్యమయ్యే పని కాదు. కానీ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. నిరుద్యోగ యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, లోన్స్ అందిస్తూ అండగా నిలుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం గతేడాది ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ను ప్రవేశపెట్టింది. దీనిలో టాప్ కంపెనీల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. తాజాగా మరోసారి యువత నుంచి దరఖాస్తులు కోరుతోంది. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్ ద్వారా అదనపు నైపుణ్యాలు పెంపొందించుకోవచ్చు. అర్హత, ఆసక్తి ఉన్నవారు పీఎం ఇంటర్న్షిప్లో అప్లై చేసుకోవచ్చు. అభ్యర్థులు ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత వివిధ సెక్టార్లలో తమకు అనువైన ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకోవచ్చు. ఎంపికైన వారికి 12 నెలల పెయిడ్ ఇంటర్న్షిప్ కల్పిస్తారు. ప్రతి నెల 5,000 రూపాయలు అందిస్తారు. ఇంటర్న్షిప్ పూర్తయిన తర్వాత ఒక్కసారి 6,000 రూపాయలు చెల్లిస్తారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి మార్చి 12 వరకు గడువు విధించారు. అభ్యర్థుల వయస్సు 21 నుంచి 24 ఏళ్ల మధ్య ఉండాలి. 10th, inter, ITI పూర్తి చేసే వారికి అవకాశం ఉంటుంది. అలాగే BA, BSc, BCom, BCA, BBA, B Pharmacy వంటి డిగ్రీ ఉత్తీర్ణులైన వారు అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం కింద ప్రతి శిక్షణార్థికి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద బీమా కవరేజ్ను అందిస్తోంది. ఇదిలా ఉంటే నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి భరోసా కల్పించడమే ప్రధాన ఉద్దేశంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకమే ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం, Prime Minister's Employment Generation Programme. లో నిలబడాలనుకునే నిరుద్యోగులకు పిఎంఈజీపీ పథకం ద్వారా 1,00,000 నుంచి 50 లక్షల వరకు రుణాన్ని కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. అలాగే ఈ రుణంలో కేంద్ర ప్రభుత్వం 35% వరకు రాయితీ అందిస్తోంది. ఎలాంటి మధ్యవర్తుల ప్రమేయం లేకుండా దరఖాస్తు చేయడం మొదలు ఎంపిక వరకు అంతా పూర్తి పారదర్శకంగా ఆన్లైన్లో నిర్వహించే పథకం పిఎంఈజీపీ స్కీమ్. కుటీర పరిశ్రమ యూనిట్ల మొదలు మధ్య తరహా పరిశ్రమ స్థాయి వరకు రుణం అందజేస్తారు. అయితే ఈ పథకంలో ఇప్పటికే ఏర్పాటు చేసిన పాత యూనిట్ల విస్తరణకు, వాటి నవీకరణకు రుణం ఇవ్వరు. అలాగే నెగిటివ్ పరిశ్రమల జాబితాలో ఉన్న వాటికి ఈ పథకం వర్తించదు. ఈ పథకాన్ని 2026 వరకు అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మీరు పెట్టబోయే కొత్త తయారీ యూనిట్కు 50 లక్షల వరకు రుణమిస్తారు. సర్వీస్ యూనిట్లకైతే 20 లక్షల రూపాయల వరకు రుణ సదుపాయం కల్పిస్తారు. గతంలో ఈ రుణ సదుపాయం గరిష్టంగా 25 లక్షల వరకు మాత్రమే ఉండేది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా నిరుద్యోగ యువతకు ప్రోత్సాహం అందివ్వాలనే ఉద్దేశంతో రుణ పరిమితిని 50 లక్షల రూపాయల వరకు పెంచింది. ఇక పిఎంఈజీపీ పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న వెంటనే నిధులు మంజూరు చేయరు. మొదట మీరు ఏర్పాటు చేయబోయే ప్రాజెక్టుకు సంబంధించి మీకు కేంద్ర ప్రభుత్వం ఒక నెల రోజులు శిక్షణ ఇస్తుంది. ఈ శిక్షణ ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో చేయొచ్చు. దరఖాస్తు చేసుకోకముందే కూడా ఈ శిక్షణ పూర్తి చేసుకుని తర్వాత కూడా దరఖాస్తు చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.